మీరు నువ్వు మొన్న మనందరం అనుకున్న తర్వాత ఏంటి పెద్ద అయినది మేము నువ్వు సుప్రీంకోర్టుకు వస్తావా నువ్వు గ్రహించలేదు కానీ ఏంటి సత్యనారాయణ గారు శ్రీదేవి గారు నువ్వు మనం కూర్చొని మాట్లాడుకున్నావు మాట్లాడుకున్నావు అయ్యా నేను పొరపాటు చేశాను ఇంక పొరపాటు జరగదు అని చెప్పావు నువ్వు వచ్చినప్పటికే నువ్వు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో కృష్ణారావు కనపడ్డావు కూర్చుందా ఉంది కృష్ణారావు మరి నాకు చెప్పకుండా ఉంటాడు నువ్వు నేను నిన్న టెస్టింగ్ అడగలారావు చెప్పకుండా విను నువ్వు ఒక నిమిషం ఏందో నువ్వేం మాట్లాడుతున్ను నాకు తెలుసు నువ్వు ఎందుకు వెళ్ళావు ఏం చేసి ఉంటావు అనేది నాకు ఇంకా తెలియదు కానీ నువ్వు కృష్ణ ఢిల్లీలో కనపడవు నువ్వేం చెప్పావు రమా సత్యానికి బెంగళూరు వెళ్ళా అని చెప్పావు నేనేం నేను నాకు తెలుసు నేనేమి బెంగళూరు వెళ్ళా అండి వచ్చాడండి తీసుకొస్తానండి అని చెప్పాడు నేనేం మాట్లాడదలుచుకోవాల నాకు కృష్ణారావు నువ్వు కనపడ్డ మరుక్షణమే నాకు ఫోన్ చేశాడు ఢిల్లీలో నేనేం చెప్పదలుచుకోవాలా ఏం చెప్పను నేను పట్టుకొని తీసుకున్నా అన్నాడు అంటే పట్టుకొని నేను ఆపణ నువ్వు వస్తావు ఢిల్లీ అన్నాడు అంటే నువ్వేం వద్దు నాకు నాకు నాకేం వద్దులే వాడు ఏం చేస్తారు చూద్దాం నాతో మాట్లాడుతున్నాడని చెప్పా నువ్వు సింపుల్ గా సంతకం పెట్టి వచ్చావు ఇంప్లీట్ పిటిషన్ నేను పద్నాలుగో తారీఖు వేసానని చెప్పాను నేను మరుసటి రోజు నీకు పంపిస్తే నాకు నువ్వు వచ్చి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత నాకు అప్పటికి నువ్వు వేసావా ఏ లేదని అనుమానం వేసావా డౌట్ ఉంది కానీ నేను నీ దగ్గర క్లారిఫికేషన్ చెప్తాను మరుసటి రోజు పదకొండింటికి నాకు నువ్వు నాతో మాట్లాడేటప్పటికే నా దగ్గర ఉంది అండ్ ఆ రాత్రి కలుద్దాం అనుకున్నాం సార్ చిన్న మాట మధ్యలో సార్ సార్ ఒక చిన్న మాట ఒక చిన్న మాట మీకు నేను మీకు ఫస్ట్ అదే చెప్పి సార్ పొద్దున్న కలుద్దాం సార్ ఇందులో చాలా జరిగాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే అక్కడ మనం పెద్ద మాట్లాడుకోలేదు అంటే పొద్దున్న మీరు ఫో ఏమన్నారు పొద్దున్న ఫోన్ చేస్తాను ఏ టైం కోరుదు ఎందుకంటే నేను ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి సార్ చెప్పాలి అని ముందే చెప్పారు నేను ఏం చెప్పాను సీఎం దగ్గర ఇష్యూస్ అని చెప్పి నేను నేను మీకు ఐదున్నర ఆరింటికి నేను చెప్పే కదా నేను సెక్రటరీ సేమ్ దగ్గర ఐదున్నర ఆరు అవును కానీ నీకు ఫోన్ చేస్తాను నీ ఫోన్ చేశాను ఫోన్ ఎత్తడం మానేసు మాట్లాడే సార్ మీకు ఫోన్ చేస్తే వినో ఫోన్ చేసి ఏంటి నువ్వేం చెప్పావు కలుద్దాం అన్న తర్వాత కలలా ఇక నువ్వు ఫోన్ ఆపేసావు సార్ మీరు ఫోన్ చేసి వినో సార్ వినో సీను నాకు ఈ నాటకాలు వద్దాయా నువ్వు నువ్వు నేనే వివాదం లేకుండా వెళ్ళాలని నా ఉద్దేశం నువ్వు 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 సత్యం సత్యాండ్ గారు కూడా వచ్చి వివాదం వద్దు ఎన్ని ఎందుకు అందరం కలిసి చేసాం మళ్ళీ మేము వెనక్కి వచ్చాం వాడు ఇంకా అటు ఇటు కొట్టుకుంటున్నాడు నేను మాట్లాడతాను అని అన్నాడు మాట్లాడు అన్నా నువ్వు ఇవాళ వెనక్కి వస్తావో ముందుకెళ్తావో నాకు అనవసరం నువ్వు వస్తాను అంటే నేను చెప్పినట్టు వినాల్సిందే నేను నువ్వు చెప్పినట్టు విన్నావు నేను అయిపోయింది నువ్వు నువ్వు రావాలి అనుకుంటే నేను వస్తాను సార్ నేను మీరు చెప్పినట్టే వింటాను నాకు నష్టం జరగకుండా చూడమంటే అది నేను చేయగలుగుతాను వినో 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 ఒక్క నిమిషం నువ్వు నీ కుటుంబ జోలికి అసలు వెళ్ళినయా వస్తే నీ జోలికే మీ నాన్న జోలికి మీ ఇంట్లో జోలికి మీ పిల్లల జోలికి వచ్చి అలవాటు నాకు లేదు తప్పు చేసింది నువ్వు అనుభవించాల్సింది నువ్వు అనుభవించాల్సింది నువ్వు ఇందుట్లో ఏంటంటే బ్రహ్మా గారిని కూడా అదే అనుకున్నాను అని ఎందుకు ఆయనకు భావంతుడు బుద్ధి పుట్టించాడో నాకు భావంతుడు బుద్ధి పుట్టించాడో తెలియదు ఆయన వచ్చాడు ఆయన చేయాల్సిన పని కంటే ఎక్కువ చేశాడు ఇంకా ఆయన తప్పులన్నీ అనేది కొద్ది పోయింది జపకి నేను ఇవాళ చెప్తున్నా గుర్తుపొచ్చా ప్రజాపతిరావు గారిని ఆయన ఎప్పుడైతే ఆయన ఢిల్లీ తీసుకొచ్చి ఆయన చేత అదే స్టేట్మెంట్ అక్కడ ఎప్పుడైతే ఇప్పించాడో రామా ప్రమా సత్యనారాయణ గారు వెయ్యి పాపాలు అవును నువ్వే నువ్వేం నిర్ణయించుకుంటావు నిర్ణయించుకో లేదు నేను కూడా కలిసి నడుస్తాను అంటే నువ్వు రాదు రేపు పొద్దున్న మాట్లాడుకుందాం నేను రమ్మంటే విజయవాడ వస్తాను మళ్ళీ నువ్వు ఇక్కడ గెలికి అక్కడ ఫోన్ చేసి అక్కడ ఫోన్ చేస్తే నాకు ఇప్పుడు అక్కడ కూడా కాంటాక్ట్ ఉంది తెలుసో తెలీదు నేను అది నువ్వు ఇటు ఉన్నావు అనుకో క్లారిటీ క్లియర్ గా వచ్చేస్తుంది ఏంటి అనుభవించాల్సిన ఉంటే ఆ రోజు ఓపెన్ గా చెప్పు నేను నాకు ఇదిగో నాకు ఇది చేయండి నాకు నేను తప్పు చేస్తాను అయిపోయింది నన్ను ఇట్లా చేయండి అని అడుగు తప్పలేదు బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే నువ్వు చేసే దాంట్లో నువ్వు ఉండే దాంట్లో నువ్వు ఉండే దాంట్లో నువ్వు క్లియర్ గా లేకపోతే నువ్వు ఇప్పటికీ చేయలేకపోతే నువ్వు తప్పు చేసిన దానికి శిక్ష పడేలాగా చేయాల్సిన బాధ్యత నేను చేయకపోతే నేను ఒక మనిషిని కాని నువ్వు పశ్చాత్తపడి నాతో దగ్గరికి వచ్చి నువ్వు నాతో కలిసి నడిచావు అనుకో నాతో కలిసి నడిచావు అనుకో శుద్ధిగా నువ్వు పదకొండేళ్ళు ఏళ్ళు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిది వరకు నువ్వు ఎట్లా నడిచావో అంతమందర ఆరు నెలల నుంచి నువ్వు తర్కాలు జరుగుతావు నాకు తెలుసు అంటే జనవరి దగ్గర నుంచి రెండు వేల ఇరవై జనవరి వరకు ఎట్లా నడిచావో ఆ రకంగా నువ్వు నేను నాతో నడుస్తానంటే నేను మళ్ళీ పదమూడేళ్ళు నాతో ఉన్నావు కాబట్టి నేను ఓకే మనిషి అని తర్వాత బలహీనత డబ్బు అంటే బలహీనత లేనప్పుడు ఇంకెక్కువ బలహీనత అని చెప్పి భావించి చేస్తాను చేశా ఎందుకంటే ఇవాళ నిన్న నిన్న మీరెంత ఖర్చు పెట్టారో నేను అంత ఖర్చు పెట్టా ఏముంటు ఉంటే ఉంటది పోతే పోతాయా ఇవాళ ఏ రకంగా కూడా ఆ హక్కులు లేన వాళ్ళు మీరు ఖర్చు పెడుతున్నా హక్కులు ఉండాలి నేను ఎందుకు ఖర్చు పెట్టాను అంతేనండి ఖర్చు పెడతారు కదా సార్ నువ్వు అందుకే నువ్వు ఏమనుకున్నా అనుకో నేను ఒకటే చెప్తున్నాను నువ్వు తప్పు చేశాను అనే భావం నీకుండి పశ్చాత్తాపం నీకుంటే నాకు ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు నేను నేను ఐ స్టార్ట్ ఎట్ మై వర్క్ చూసుకున్నా లేకపోతే అన్ని రకాలుగా నేను ఇది అన్ని ఆర్డర్ కి అనుకూలంగా పెట్టి నేను రెడీ చేశాను ఎందుకంటే ఎక్స్ట్రాక్ట్ చేయించాను ఫోన్ లోంచి ఎందుకంటే మీరు మీరు జరిగిన సంభాషణ పెట్టించాను నేనేమి నేను మా పాట పట్టలేదు అయితే నాతో అనుకూలంగా వచ్చాడు కాబట్టి ఆయనకి రక్షించాల్సిన బాధ్యత ఆయన ఆయన చొక్కా మట్టి అయినా కూడా నాదే బాధ్యత అంతే కదా సార్ నిన్న కూడా కాదు రమా సత్యాన్ని ఇంక్లూడ్ చేసినా కూడా బయట తీసుకోలేదు అదేలేండి అది కూడా గుర్తుపెట్టుకోవాలి